సో అందరికీ నమస్తే. మనం ముందు వీడియోలో చీనీకాయలు ఎలా కోయాలో ఏంటో చూసాం కదా. ఈ వీడియోలో చీనీ కొమ్మలు ఎలా కటింగ్ చేయాలో చూపిస్తాను, చూడండి ఒకసారి. వీడియో మొత్తం చూడండి ఒకసారి, మీకే అర్థమవుతుంది. సో చెట్టును చూశారు కదా, ఇలా గుబురు గుబురుగా ఉంది కదా. మనం కటింగ్ ఎందుకు చేస్తామంటే చీనికాయలు కోత అనేది జరిపినాక వాడు పెట్టాలి. వాడు పెట్టే ముందరంగా చీనీ కొమ్మలు అక్కడక్కడ ఎండిపోయి ఉంటాయి. ఎండిపోయి కొమ్మలకి మళ్ళీ చిన్న చిన్న ఈగుర్లు పెట్టడము అలా జరిగింటాయి. అలా ఈగుర్లు అవన్నీ కత్తిరించుకుంటే మనం వాడు పెట్టినప్పుడు చెట్టుకి అనేది వాడు బాగా పడుతుంది. మనం ఎంత వాడు పెడితే అంత బాగా దిగుబడి ఇస్తుంది. వాడు సరిగ్గా పట్టకుంటే చెట్టుకి దిగుబడి కూడా సరిగ్గా ఇవ్వదు. అందుకు మనం ఒక చిన్న చిన్న కొమ్మలు ఏమైనా ఎండిపోయినట్టు ఉంటే మొత్తం కటింగ్ చేసుకోవాలి, ఒక్కటి కూడా వదిలిపెట్టకుండా. మనం ఎంత నీట్గా కటింగ్ చేసుకుంటే చెట్టు కూడా అంత నీట్గా కనిపించి చెట్టు కూడా అంత హెల్తీగా బాగుంటుంది. మనం కటింగ్ చేసుకోకుండా అలాగా పెట్టి అలాగే వాడ పెడితే వాడు బాగా పట్టదు. మనకి వాడు పట్టకోకుంటే దిగుబడి కూడా సరిగ్గా రాదు. సో అందుకు చెట్లు చాలా అంటే చాలా బాగా నీట్గా నిదానంగా కత్తిరించుకోవాలి. ఫాస్ట్గా తొందర తొందరగా కత్తిరించేది కాదు ఇది, తొందరపడే విషయం అయితే అసలు కాదు. ఎంత నిదానంగా కత్తిరించుకుంటే అంత బెనిఫిట్. సో చూడండి, మా నాన్న కత్తిరిస్తున్నాడు. పుష్ప సినిమాలో అల్లు అర్జున్ అంటాడు కదా, రప్ప రప్ప అని, అలా రప్ప రప్ప కోస్తున్నాడు మా నాన్న చూడండి. కోసి అలా కింద వేస్తున్నాడు. పెద్ద పెద్ద చెట్లు కటింగ్ కట్టర్తో కటింగ్ కావు, ఇలా రంపంతోనే కోయాలి. కట్టర్తో కట్ కానేటన్నీ రంపంతో కోస్తేనే బాగా కట్ అవుతాయి. ఎట్లా అంటే అట్లా కట్ కట్ చేస్తే చెట్టుకు దెబ్బతింటుంది. నీట్గా కత్తిరేయాలి, ఎందుకు కత్తిరించినా ఎలా అంటే అలా చేయకూడదు. సో చెప్పాను కదా, చిన్న చిన్న కొమ్మలు అవన్నీ కటింగ్ చేసుకోవాలని, అవి ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదో ఇలా కొమ్మలకి చిన్న చిన్న ఎగుర్లు ఎత్తింటాయి. అలా ఎగుర్లు ఎత్తినటన్నీ కటింగ్ చేసుకోవాలి. ఒక్కటి వదిలిపెట్టుకున్న చిన్న చిన్న ఎగుర్లన్నీ కటింగ్ చేసుకోవాలి. నిదానంగా చూస్తూ ఒక్కొక్క కొమ్మ చూస్తూ చేస్తే నీట్గా ఉంటుంది చెట్టు. ఉండేది కాకోకుండా అలా కటింగ్ చేయడం వల్ల చెట్టుకు అనేది గాలి తగులుతుంది. నేను ఫస్ట్లో చూపించాను కదా, గుబురు అంటే గుంపు గుంపుగా ఉండడము. అలా లేకుండా కొన్ని చెట్లు కొమ్మలు కత్తిరియడం వల్ల గాలి అనేది తగులుతుంది. చెట్టు ఎంత ఫ్రీగా ఉంటే అంత తొందరగానే పెద్దది అయిపోతుంది. సో అలా ఎక్కువ గుంపు ఉండడము, అలా కొమ్మలు కత్తిరించకపోవడం వల్ల చెట్టు ఎదగనీకి కొద్దిగా టైం పడుతుంది.
మనం చెట్టు ఎంత కట్టింగ్ చేసుకుంటూ ఎంత నీట్గా పెట్టుకుంటే అంత తొందరగా చెట్లు అనేది పెద్దది అయిపోతాయి, పెద్దగా టైం కూడా పట్టదు. మనం కటింగ్ గిటింగ్ ఏం చేయకోకుండా అలాగే పెట్టడము, అలాగే వాడు పెట్టడం వల్ల కొంచెం దెబ్బ. సో నేను వీడియో తీసాం వల్ల మా నాన్న చూడండి ఎట్లా వచ్చాడు, వచ్చి మళ్ళీ మా నాన్న వీడియో తీశాడు. సో కొంతమందికి వాడు పెట్టేది ఏంటో కూడా తెలియదు. వాడు పెట్టడం ఏంటి కాదు, ఇరవై రోజుల నుంచి ముప్పై రోజుల మధ్యలో వాటర్ అనేది స్టాప్ చేయాలి. స్టాప్ చేసిన వెంటనే మనకి ఆకులు అనేది ఏమవుతాయంటే గ్రీన్ కలర్లో ఉండేటి ఎల్లో కలర్లోకి రావడం జరుగుతుంది. అలా వచ్చి రాలిపోతాయి అంతకవే. మనం అవి గమనించుకున్న తర్వాత వెంటనే వాటర్ అనేది పంపించాలి. వాటర్ వదులుతానే మళ్ళీ కొత్త చిగురు కొత్త పూతతో మళ్ళీ కొత్త దిగుబడి స్టార్ట్ అవుతుంది. ఏ మనం ఎంత హెల్తీగా ఉంటే అంత ఆరోగ్యంగా ఉన్నట్టు కదా. చెట్లు కూడా అంత నీట్గా పెట్టుకుంటే అంత హెల్తీగా ఉండి అంత ఎక్కువ దిగుబడి చేయనీకి సిద్ధంగా ఉంటాయి. సో వీడియో చూశారు కదా అందరూ. సో నేను మరిన్ని వీడియోలు చేయాలంటే మీరు లైక్ అండ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.